హలో అండి అందరికీ, welcome to one more mini vlog. ఇది వచ్చేసి ఫంక్షన్ ముందు రోజు మేము ఎలా డెకరేట్ చేసాం ఏంటి అని అనమాట. సో ఈ ఫ్లవర్స్ వచ్చేసి మేము ఉయ్యాల డెకరేషన్ చేయాలి చిన్న పాపకి అని. అసలు ఇంతకీ ఏ ఫంక్షన్ ఏంటని చెప్పలేదు కదా, మా ఇద్దరి తమ్ముళ్ళ ఇద్దరి బుజ్జి పాపలది గుండు ఫంక్షన్ అనమాట. సో ఒకరోజు ముందే గుండు ఫంక్షన్ ఫోటో షూటింగ్ మొత్తం అయిపోయింది. అండ్ దాని తర్వాత సో మేము ఇలా డెకర్కి అయితే కూర్చున్నాం అనమాట. మనం ఒకరోజు ముందే ఈవినింగ్ నుంచి వెళ్ళాము. సో డెకరేషన్ అయితే మేమే మా సిస్టర్స్ అంటే చెల్లెలు నేను కలిసి చేసాము. మనదంతా డైరెక్షన్ పెద్దగా చేసిందేం లేదు. సో ఇక్కడ వచ్చేసి బంతి పూలు, చామంతి పూలు అండ్ వాటికి ఏమంటారో నాకు తెలీదు, నాకు తెలిసిన రెండు పూలు పేర్లే, అండ్ మల్లెపూలు, గులాబ్ పూలు అనమాట. సో ఇవన్నీ డెకరేషన్కి కొద్దిగా పిల్లల మీద అలా డెకరేట్ చేసి వేయడానికి చాలా బాగుండిద్దని అలా అయితే తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి మా చెల్లి మా బుడ్డోడికి మెహందీ అయితే పెడుతుందనమాట. సో మెహందీ పెట్టుకునే వాళ్ళం, మెహందీ డెకర్ చేసేవాళ్ళు డెకర్, పూలమాల కట్టేవాళ్ళు పూలమాలలు, నాలాగా ఇలా రీల్స్ కోసం వీడియోస్ దిగేవాళ్ళు వీళ్ళు. సో ఆ మెహందీ ఎలా ఉంది మా మరదల చేతి మీదది. సో ఇలాగే మా పెద్ద మరదలు కూడా వచ్చేసింది, నేను హెల్ప్ చేస్తానని మా బుజ్జిదాన్ని తీసుకొని. సో ఇదంతా ఈవినింగ్ జరిగిందండి ప్రోగ్రాము. మా చెల్లెలు అందరం కలిసి ఇక్కడ అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాం నెక్స్ట్ డేకి. సో పాపం మొత్తం చేసింది అదిగోండి తనే. ఏమంటారు సూదిలో దారాలు వేసి ఆ ఫ్లవర్స్ గుచ్చి అండ్ ఉయ్యాల చుట్టడానికి ఈ తిప్పలన్నీ అన్నమాట మావి. సో వాటి కోసం ఇవన్నీ చేసుకుంటూ కూర్చున్నాం. ఈలోపు మా చిన్న మరదలైతే మెహందీ అయితే వేయించుకుంటుంది. సో ఎలా ఉంది మెహందీ, తనే వేసుకుంది యాక్చువల్లీ హ్యాండ్కి, చాలా బాగుంది కదా. సో ఇక్కడైతే నేను గుచ్చింది ఒక టూ వే టూ లైన్స్ అనుకుంటా, అదే నేను మీతో షేర్ చేస్తున్నాను. సో మనం ఎక్కువ ఏమీ చేయలేదు, హ్యాపీగా అందరితో చిల్డ్ అవుతూ ఉన్నాం అనమాట. మన పనే అదనుకోండి, మనం వర్క్ ఏం చెయ్యమన్నమాట, చేసినట్టు అలా ఉండిద్ది, I mean అలా చూపించుకుంటాను అంతే. సో ఇందులో చెప్ దాచుకునేది దా I mean చెప్పుకునేది ఏం లేదనమాట. మా వాళ్ళందరికీ తెలుసు నేను చేస్తానో లేదో. సో ఇక్కడైతే మల్లెపూలు, ఈ మల్లెపూలు అయితే మంచిగా ఉన్నాయన్నమాట. సో తెచ్చినప్పుడు ఇంకా బాగున్నాయి గుండుగా. సో ఇప్పుడు సాయంత్రం అయ్యే కొద్దీ ఇచ్చుతూ ఉంటాయి కదా. సో అలా ఇక్కడైతే నాకు అసలు మల్లెపూల మాల ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను, బట్ అంత ఫ్రీక్వెంట్గా రావట్లేదు. ఏ మా చెల్లి అని మా పెద్ద మరదలు కట్టుకున్నారనమాట ఈ మాలలు. సో నేనైతే ఇక్కడ మా చెల్లికి మెహందీ అయితే వేస్తున్నాను. మనం ఎప్పుడు చుక్కలే, నేను ఆల్మోస్ట్ మెహందీ డిజైన్స్ మానేసాను వేసుకోవటం. సో అన్నీ ఇలా జస్ట్ సింపుల్గానే వేసుకుంటున్నాను ఈ మధ్య ఒక వన్ ఇయర్ నుంచి. సో ఆ మార్నింగ్ హాల్ డెకరేషన్, మన ఫంక్షన్ హాల్ డెకరేషన్ ఎలా జరిగింది ఏంటి అన్నది చూసేయండి. సో మన ఫంక్షన్ హాల్ వ్యూ వచ్చేసి ఇలా అయితే ఉంది. ఇది మన కాలనీలోనే తీసుకున్నారు పిన్ని వాళ్ళు. ఇది వచ్చేసి ఏసీ ఫంక్షన్ హాల్ అనమాట. సో సిట్టింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఆ స్టేజ్ డెకరేషన్ చాలా సింపుల్గా ఎలిగెంట్గా కనిపిస్తుంది. మాకు ఫొటోస్కి అయితే చాలా బాగా సహకరించింది. సో నేను పిక్స్ కూడా మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి ఓన్లీ డెకరేషన్ వరకే చూపించాను. అండ్ అక్కడ మామయ్యను మా చెల్లి ఉయ్యాల డెకరేట్ చేస్తున్నారు. నిన్న మనం గుచ్చాము ఫ్లవర్స్ అని చెప్పాను కదా, అవైతే అక్కడ డెకరేషన్ వాళ్ళిద్దరు చేసుకుంటున్నారనమాట. ఇదంతా డెకరేషన్ వీడియో అని ఈ ఒక్క వీడియోనే పెట్టానండి. ఫంక్షన్ వీడియో మొత్తం కలిపి ఇంకా నాకు వీడియోస్ రాలేదు. మా వాళ్ళ దగ్గర నుంచి రాగానే అన్నీ కలిపి లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. పార్ట్స్గా ఏమి డివైడ్ చేయను, మీకు క్లారిటీ ఉండిద్ది, మంచిగా ఉండిద్ది, చూసేయండి. ఇదన్నమాట వీడియో.